హై-టెక్, హై-టెక్, హై-టెక్ అంటారండి. హై-టెక్ తో పాటు హై టచ్ కూడా ఇంపార్టెంట్. హ్యూమన్ టచ్ లేనిదే ఈ జాబ్ లో ప్రభావవంతంగా ఉండలేరు కూడా.
రియాలిటీ ఏంటంటే జాబ్స్ ఉన్నాయి కానీ రైట్ స్కిల్స్ లేవు. 29 మిలియన్ గ్యాప్ ఉందండి. అంటే requirements versus demand. Wrong careers అనేది చేస్ చేయడం ఆపండి, స్కిల్స్ అప్గ్రేడ్ చేయండి అండ్ అంతేకాకుండా ఫ్యూచర్ అనేది బిల్డ్ చేయండి. అందుకే ఇవాళ డిగ్నిటీ మీట్స్ డిమాండ్, ఇది ఒక సిగ్నల్ లాగా మనం భావించవచ్చు. అండ్ ఈ యొక్క గ్యాప్ అనేది మనం ఒక గోల్డెన్ ఆపర్చునిటీ లాగా భావించవచ్చు. స్కిల్స్ అనేది నేర్చుకుంటే మనం ఫ్యూచర్ ప్రూఫ్ అవుతాం. మీకు ఒక టాప్ టియర్ ఎంబీఏ అనేది అవసరం లేదు, ఏదో ఇలైట్ డిగ్రీ అవసరం లేదు. ఒకటి ఏంటంటే రెడీనెస్. మనము అంటే ఎగ్జాంపుల్, మనకు ఒక ట్రైన్డ్ డేటా సెంటర్ ఇంజనీర్ తీసుకుంటే 2 సంవత్సరాల్లోనే ఒక మిడ్ లెవెల్ సాఫ్ట్వేర్ డెవలపర్ కంటే ఎక్కువ ఎర్న్ చేస్తాడండి. సో అంత బ్రైట్ ఉంది వీటిలో ఫ్యూచర్. హలో, హాయ్, ఆదాబ్, నమస్తే అందరికీ. TGV Teluguలో మరో ఎపిసోడ్లోకి స్వాగతం, సుస్వాగతం. TGV Telugu మీ జీవితానికి వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. ఈ పాడ్కాస్ట్ ద్వారా మేము విజయవంతమైన నాయకులు, కోచెస్, ఇంకా అంతేకాకుండా గుర్తించబడని హీరోలు, ఇంకా సెలబ్రిటీస్ మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాము. ఈ పాడ్కాస్ట్లో మనం ఏంటంటే వ్యక్తిత్వ వికాసము, self help, personality development related, అంతేకాకుండా అప్పుడప్పుడు ఆధ్యాత్మిక అంశాలను కూడా చర్చిస్తుంటాము. సో హాయ్ అందరికీ, TGV Telugu Abhijit Bhaduri సిరీస్ లోకి స్వాగతం. అండ్ ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్, ఈ సిరీస్ ఎందుకు ప్రారంభించామంటే మనం కెరియర్, leadership, అంతేకాకుండా future jobs గురించి చాలా మిత్స్ అంటే అపోహలతో ఉంటాము. అండ్ అభిజిత్ బాదురి గారు ఒక HR and learning and development space లో మంచి థాట్ లీడర్ అండి. అండ్ ఆయన బ్లాగ్స్ లోని ఇన్సైట్స్ మన తెలుగు ఆడియన్స్ కి చాలా యూజ్ అవుతాయి. అందుకే ఈ యొక్క series and TGV Telugu Abhijit Bhaduri series అనేది మీ కెరీర్ డెసిషన్స్ కి క్లారిటీ ఇవ్వడానికి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు అంతా ఫ్యూచర్ రెడీ అవ్వడానికి.
ఇది మనం చేస్తున్న రెండో ఎపిసోడ్ అండి. కానీ ఈ ఎపిసోడ్ కూడా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం అభిజిత్ బాదురి గారి గురించి కొంచెం తెలుసుకోవడం ఇంపార్టెంటే. ఆయన చాలా చాలా వైవిధ్యమైన ఇండస్ట్రీస్ లో చాలా మంచి హెచ్ఆర్ రోల్స్, ప్రభావవంతమైన హెచ్ఆర్ రోల్స్ నిర్వహించారండి. ఆయన ఎక్స్ఎల్ఆర్ఐ పాస్అవుట్ కూడాను. XLRI is like premier HR.
institute, management institute. So ఆయనతో నేను వ్యక్తిగతంగా పనిచేసే భాగ్యం కూడా దొరికింది. ఆయన విప్రోలో చీఫ్ లెర్నింగ్ ఆఫీసర్ గా ఉన్నప్పుడు 50 మంది బిహేవియరల్ టీమ్ లో ఆయన అనుబంధంతో నేను పనిచేశాను. So I'm very excited to bring this. అంటే ఆయనకి కొద్ది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇంగ్లీష్ లో. సో తెలుగు ఆడియన్స్ కోసం మనము ఆయన ఇన్సైట్స్ ని, అంటే ఆయన చెప్తున్న ముఖ్యమైన పాయింట్స్ ని మనం ఒక సంభాషణ ద్వారా తేవడానికి ముందుగా నవీన్ గారికి అభినందనలు. ఎందుకంటే ఆయనతో ఇంగ్లీష్ పాడ్కాస్ట్ 6, 7, 8 చేశారు కాబట్టి.
ఎపిసోడ్ నెంబర్ 678 అండి. #TGV678 అని కొడితే మీకు ఎక్కడైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో దొరికిపోతుంది. అండ్ అభిజిత్ బాదురి గారి యొక్క ఆర్టికల్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి ప్రామినెంట్ పబ్లికేషన్స్ లో రెగ్యులర్ గా పబ్లిష్ అవుతుంటాయి. నేను అలాగే ఆయన గురించి తెలుసుకోవడం జరిగింది. అండ్ గోపాల్ అయ్యర్ అని చెప్పేసి ఇంకొక ఫ్రెండ్ నాకు అభిజిత్ గారిని పరిచయం చేయడం జరిగింది. అంతా టక్ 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 మన ఎపిసోడ్ రికార్డింగ్ అయిపోయింది, ఎపిసోడ్ లాంచ్ అయిపోయింది. దాని తర్వాత ఒక క్యాజువల్ చాట్ లో ఆయన చెప్పారు, Naveen, why don't you guys present my content to Telugu audience. అప్పుడు జగన్ గారు నేను డిస్కస్ చేసి, సరే ఆయనలో మంచి మంచి బ్లాగ్స్ ఉన్నాయి కదా, వాటిని అంతా తెలుగులో ఒక కాన్వర్జేషన్ రూపంలో మీకు ప్రజెంట్ చేద్దామన్న చిన్న ప్రయత్నమే ఇది. అండ్ యా, జగన్ గారు ఇంకేంటి సంగతులు?
అదే ఆయన బ్లాగ్స్ లో కల బెస్ట్ ఇన్సైట్స్ ని మనం ఒక సంభాషణ పూర్వకంగా పెడుతున్నాము. దాంతో పాటు మన ఇంగ్లీష్ బ్లాగ్ రిఫరెన్స్ కూడా ఇస్తాం. చాలా మంది మన ఆడియన్స్ కొంతమంది ఎలా ఉంటారంటే, నేను ఇంగ్లీష్ కూడా చదువుదాం అనుకునే వాళ్ళకి మనం బ్లాగ్ లింక్ కూడా అందిస్తాం.
రైట్. సో ఆయన వెబ్సైట్ వచ్చేసి abhijitbhaduri.com అండి. abhijitbhaduri.com. And మీరు గుర్తు పెట్టుకోకపోతే that's fine. మన ఎపిసోడ్ యొక్క డిస్క్రిప్షన్ కానీ షో నోట్స్ లో ఈ బ్లాగ్ యొక్క, అంటే ఈ ఎపిసోడ్ సంబంధించిన మెయిన్ బ్లాగ్ ఏదైతే రెఫర్ చేశామో దాని లింక్ కూడా ఉంటుంది. అండ్ ఆయన మంచి మంచి టాపిక్స్ కవర్ చేస్తారండి. Future jobs, talent management, leadership, అంతేకాకుండా ఈ కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఇంపాక్ట్ ఏంటి అని చెప్పేసి. సో ఇదంతా కూడా మనము తెలుగు ఆడియన్స్ కి అందించే ప్రయత్నమే ఇది. అండ్ ఈ సిరీస్ లో భాగంగా మనము ఈరోజు రెండో ఎపిసోడ్ చేస్తున్నామండి. అది ఏంటి అంటే ఒక 10 hidden jobs. బట్ నేను ముందే సీక్రెట్ రివీల్ చేశాను.
అసలు దేని గురించి మాట్లాడబోతున్నాం అన్న దాని మీద మనం చిన్న కర్టెన్ రైజర్ చేద్దామండి.
తప్పకుండా నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. Coding skills,
non-traditional jobs అండి.
జాబ్ టైటిల్స్,
జాబ్ లో మీరు చూపిస్తున్న ప్రభావం మీద మీరు ఫోకస్ పెట్టకపోతే అది ప్రమాదం.
ఐటీలో చాలా డబ్బులు సంపాదించవచ్చు.
అది ఒకప్పటి విషయం అండి. ఎవరైనా మీకు అది చెప్తుంటే మీరు ఏ యుగానికి చెందిన వాళ్ళు అని చెప్పి నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
<laughs> Technology.
Technology hitech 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 అంటారండి. హైటెక్ తో పాటు హై టచ్ కూడా ఇంపార్టెంట్. హ్యూమన్ టచ్ లేనిదే మీరు మీ జాబ్ లో ప్రభావవంతంగా ఉండలేరు కూడా.
నెక్స్ట్ ఏంటంటే ఏఐ అంటున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
న్యాచురల్ ఇంటెలిజెన్స్ కూడా కావాలండి. దాంట్లో భాగంగా క్రియేటివిటీ కావాలి. ఉత్తి ఏ ఏ అని ఒక మరమనిషిగా మారిపోయిన ఎవరు అనట్లేదు మనల్ని.
<laughs> <laughs> ఎక్సలెంట్. సో ఆడియన్స్ ఒకటి ఊహించుకోండి, మనము జాబ్స్ తో ఒక స్టేడియం మొత్తం ఫుల్ అండి, కానీ సీట్స్ అన్ని ఖాళీ. ఒక క్రికెట్ స్టేడియం అనుకుందాం, పిచ్ పర్ఫెక్ట్ ఉంది, లైట్స్ అన్ని ఆన్ చేశారు అండ్ ఎనర్జీ అంతా ఫుల్గా ఉంది ప్లేయర్స్ది. కానీ ఏంటంటే స్టాండ్ చూసుకుంటే సగం మంది ఆడియన్సే ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం ఇండియాలో జాబ్ మార్కెట్ ఉన్న సిచ్యువేషన్ కూడా ఇదే. మనం ప్రతిరోజు నెగటివ్ వార్తలు వింటూ ఉంటాము లే ఆఫ్స్ గురించి. ఓకే, ఒక డైలీ నాయిస్ లాగా వస్తూ ఉంటుంది అండ్ అదే మనం కన్జ్యూమ్ చేస్తాం. కానీ రియాలిటీ ఏంటంటే జాబ్స్ ఉన్నాయి కానీ రైట్ స్కిల్స్ లేవు. అండ్ మనము మెట్రిక్స్ చూసుకుంటే 29 మిలియన్ గ్యాప్ ఉందండి. అంటే requirements versus demand, supply versus demand అనేది ఒక గ్యాప్ ఇంతగానం ఉంది. అండ్ మనం ఫ్యూచర్ రోల్స్ చూసుకుంటే renewables, semiconductors, logistics, cyber security, health care, ఇవన్నీ ఒక రకంగా చూసుకుంటే గ్లామరస్ కాకపోవచ్చు, కానీ డిమాండ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. అండ్ ఒక సిగ్నల్ మాత్రం క్లియర్ అండి, రాంగ్ కెరియర్స్ అనేది చేస్ చేయడం ఆపండి, స్కిల్స్ అప్గ్రేడ్ చేయండి అండ్ అంతేకాకుండా ఫ్యూచర్ అనేది బిల్డ్ చేయండి. అందుకే ఇవాళ టాపిక్ ఏంటంటే ఒక టాప్ 10 to 12 hidden careers, చాలా మంది ఇగ్నోర్ చేసే 10 కెరియర్ ఆప్షన్స్ ఏంటి అనేది మనం ఇవాళ డిస్కస్ చేయబోతున్నాము. అది డిస్కస్ చేసే లోపు ఎప్పటిలాగానే ఆడియన్స్ అందరికీ ఒక పొడుపు కథ. అండ్ ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీదకు కత్తిని తెస్తే కానీ మళ్ళీ నడవదు. నేను రిపీట్ చేస్తున్నాను, నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీదకు కత్తిని తెస్తే కానీ మళ్ళీ నడవదు. ఏమిటది? ఈ ఎపిసోడ్ మీరు యూట్యూబ్లో చూస్తున్నట్టయితే మొత్తం ఎపిసోడ్ అయ్యేలోపు ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి, ఆన్సర్ తెలియకపోతే మొత్తం అయ్యే వరకు వెయిట్ చేయండి. సో జగన్ గారు,
మరో అద్భుతమైన పొడుపు కదండి. నాకు ఇప్పుడే ఆన్సర్ తెలుసుకోవాలని ఉంది, కానీ మనం ఇప్పుడు సంభాషణ కంటిన్యూ చేద్దాం. మన సంభాషణ ఏంటంటే అందరూ IT గొప్పది, IT గొప్పది, IT గొప్పది అన్న మాటలే ఇంకా ఇంకా వింటున్న వాళ్ళు, ఇంకా చూస్తున్న వాళ్ళు, ఆచరిస్తున్న వాళ్ళు ఉన్నారండి. సాఫ్ట్‌వేర్ జాబ్స్ అని, హార్డ్వేర్ జాబ్స్ అని, లేదా ఈ కోడింగ్ చేయాలా, ఆ కోడింగ్ చేయాలా, లేదా ఇది నేర్చుకోవాలా, ఈ టెక్నాలజీ నేర్చుకోవాలా, ఆ టెక్నాలజీ, ఈ ప్లాట్ఫామ్ నేర్చుకోవాలా, ఆ ప్లాట్ఫామ్ నేర్చుకోవాలా అని మాట్లాడుతున్నారు. కానీ hidden jobs గురించి మాత్రం మనము తెలియపరచాల్సిన అవసరం ఉంది. అది అభిజిత్ భారతి గారు ఎంతో మంచిగా చెప్పారు. సో ఆ విషయం మీద మనం ఈ రోజు ఏం చేయబోతున్నాం
అంటే బేసిక్గా ఇప్పుడు మనము చూసుకుంటే ఈ జనరేషన్ లో చాలా మంది ఒకే ట్రాక్ లో జాబ్స్ కోసం వెతుకుతున్నారు. IT అనుకోవచ్చు, లేకపోతే ఎంబీఏ మేనేజ్మెంట్ రోల్స్ కానీ. ఇండియా ఫ్యూచర్ ని పవర్ చేసే జాబ్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. మీరు గెస్ చేశారా అవి ఏంటి అనేది?
అంటే ఒకటేంటంటే ఎనర్జీ సెక్టర్ లో రెన్యూవబుల్ సెక్టర్ అన్నది ఒకటి అనిపిస్తుంది. ఇంకోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఎప్పుడు గోల ఉంటూనే ఉంది. కానీ ఇంకా hidden jobs అంటే ఇంకేమున్నాయండి?
hidden jobs చాలా ఉన్నాయి జగన్ గారు. అంటే ఇప్పుడు రెన్యూవబుల్స్ ఎనర్జీ అనుకోవచ్చు, రైట్? ఇది అభిజిత్ గారు చెప్పిన లిస్ట్ లో కొన్ని షాకింగ్ జాబ్స్ ఉన్నాయి, అవన్నీ మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే EV టెక్నీషియన్స్. అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది చాలా బూమ్ వచ్చింది అండ్ EV టెక్నీషియన్స్ యొక్క అవసరం కూడా ఉంది, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ లో కావచ్చు, సర్వీస్ లో కావచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే యుఏవి టెక్నీషియన్స్, అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ అని చెప్పేసి అంటాం కదా, సింపుల్ టర్మ్స్ లో చెప్పాలంటే డ్రోన్స్. ఈ డ్రోన్స్ అనేది నేను మొన్న పుట్టపర్తి వెళ్ళా, అనంతపూర్ వెళ్ళా, అంతకుముందు ఇంకొక చిన్న రిమోట్ ప్లేస్కి వెళ్ళా, అక్కడ కూడా డ్రోన్స్ యూజ్ చేసి ఫర్టిలైజర్ స్ప్రే చేస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా మనకి మన డే లైఫ్ లో భాగం అయిపోతున్నాయి. ఇవి డే లైఫ్ లో భాగం అయిపోవడం వల్ల ఏంటంటే వీటి యొక్క ప్రాముఖ్యత పెరగడంతో పాటు వీటిలో ఆపర్చునిటీస్ అనేవి కూడా ఉన్నాయి. అండ్ మూడో విషయం ఏంటంటే agri-tech స్పెషలిస్ట్ అండి. ఇప్పుడు అదే నేను డ్రోన్ గురించి చెప్పాను. డ్రోన్స్ కాకుండా ఇంకా IoT, internet of things technology వాడి ఫార్మింగ్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఫార్మింగ్ ని ఎలా మెరుగుపరచవచ్చు అని చెప్పేసి కూడా అట్లాంటి స్పెషలిస్ట్ కి మంచి డిమాండ్ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ BSc agriculture చేశారనుకోండి, వాళ్ళు కొంచెం డేటా అనలిటిక్స్ స్కిల్స్ యూజ్ చేసి plus internet of things related concepts కొన్ని నేర్చుకుంటే వాళ్ళు ఈ ఫీల్డ్ లో ఎంటర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నాలుగో విషయం ఏంటంటే sustainability కన్సల్టెంట్ అండి. ఇప్పుడు కార్పొరేట్ sustainability రిపోర్టింగ్ డైరెక్టివ్ అని చెప్పేసి మనకి యూరోపియన్ యూనియన్ అనేది ఆల్రెడీ ఫ్రేమ్ చేసింది. GDPR అంత పవర్ఫుల్ ఇది. ఈ కార్పొరేట్ sustainability రిపోర్టింగ్ డైరెక్టివ్ వల్ల ఏంటంటే ప్రతి కంపెనీ కూడా ఎవరైతే ఒక ఏమంటారు ఒక close to 500 million annual revenue ఉండి ఎక్స్ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఈ CSRD directive అనేది ఫాలో అయ్యి వాళ్ళు ఎలాంటి ఎలక్ట్రిసిటీ యూజ్ చేస్తున్నారు, వాళ్ళ సప్లయర్స్ ఎవరు, వాళ్ళ సప్లయర్స్ మంచి ఎలక్ట్రిసిటీ యూజ్ చేస్తున్నారా లేదా, అంటే మంచి ఎలక్ట్రిసిటీ అంటే సస్టైనబుల్ ఎలక్ట్రిసిటీ యూజ్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి అట్లా ఈ కార్పొరేట్ sustainability రిపోర్టింగ్ డైరెక్టివ్ లో కూడా స్పెషలిస్ట్ కావాలి. వాళ్ళకి ఏంటంటే ఎన్విరాన్మెంట్ మీద కొంచెం అవగాహన ఉండి ఆ యొక్క డేటాని మొత్తం మెట్రిక్స్ రూపంలో ప్రజెంట్ చేసి అండ్ అంతేకాకుండా సస్టైనబుల్ బెస్ట్ ప్రాక్టీసెస్ అనేది స్ప్రెడ్ చేసేది వాళ్ళంతా కూడా ఈ గ్రీన్ ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేయొచ్చు. అండ్ ఫిఫ్త్ వన్ ఏంటంటే చిప్ మేకింగ్ టెక్నీషియన్స్. ఇప్పుడు తైవాన్ అనేది సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి చాలా ఫేమస్, రైట్? ఇండియాలో కూడా ఈ బూమ్ రాబోతుంది. అండ్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే అల్ట్రా క్లీన్ రూమ్స్ లో పనిచేసే ఎక్స్పర్ట్స్ కావాలి సెమీ కండక్టర్ స్పేస్ లో. మనం ఎంతసేపు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ చూస్తున్నాం, బట్ హార్డ్వేర్ కూడా ఒకటి ఉంది. And next data center operators. Of course data center operators already కొంతమంది ఉన్నారు, బట్ ఇప్పుడు మనం చూసుకుంటే వైజాగ్ లో ఏఐ హబ్ అనేది వస్తుంది, ఏది గూగుల్ వాళ్ళది. అది చాలా పెద్ద డేటా సెంటర్. అక్కడ చూసుకున్నా కూడా కొన్ని వేల మందికి అవకాశం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఈ క్లౌడ్ యొక్క బూమ్ అనేది పెరుగుతూ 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 పోతుంది. సో డిమాండ్ అనేది కూడా దానికి తగ్గట్టు పెరుగుతుంటుంది. అండ్ హై వోల్టేజ్ ఎలక్ట్రీషియన్స్ అంటే రెన్యూవబుల్స్ కోసము ఇప్పుడు సౌరశక్తి ద్వారా లేకపోతే విండ్ ఎనర్జీ ద్వారా ఏదైతే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నారో వాటి కోసం కూడా గ్రిడ్ ఎక్స్పర్ట్స్ యొక్క అవసరం ఉంది. అండ్ మనము ఈ యొక్క మెట్రిక్స్ చూసుకుంటే wind and solar technology related 500 gigawatts renewable goal కోసం కొన్ని వేల మంది ఫీల్డ్ టెక్నీషియన్స్ కావాల్సి ఉంటుంది. అండ్ అంతేకాకుండా ట్రక్ డ్రైవర్స్, ఫ్లీట్ మేనేజర్స్, ఇదంతా ఏంటంటే లాజిస్టిక్స్ బూమ్ వల్ల డిజిటల్ ఫ్లీట్ ఎక్స్పర్ట్స్ యొక్క షార్టేజ్ ఉంది. అంటే ఇది ఎందుకు వస్తుందంటే మనం అంతా కూడా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అనేది మీద డిపెండ్ అవుతున్నాం. అండ్ ఇవాళ రేపు చూసుకుంటే పెద్ద పెద్ద కంపెనీస్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి కంపెనీస్ మీద మనం డిపెండ్ అవుతున్నాం. బట్ ఫ్యూచర్ లో డైరెక్ట్ టు కన్స్యూమర్ అనేది ఇంకా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సూరత్ లో ఒక పర్సన్ ఒక కంపెనీ శారీస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు డైరెక్ట్ గా కస్టమర్ కి షిప్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ మధ్య కొంతమంది చేస్తున్నారు. ఈ D2C space కూడా బూమ్ అయ్యే ఛాన్స్ ఉంది. టీచింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టెమ్ అండ్ వొకేషనల్ టీచర్స్ లా కూడా అవ్వచ్చు. అంటే కొత్త ఎడ్యుకేషన్ పాలసీలో కొత్త ఆర్మీ ఆఫ్ ఎడ్యుకేటర్స్ కూడా కావాలి. అండ్ అంతేకాకుండా ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ అనే వాళ్ళు కూడా వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది మన ఇండియాలో చూసుకుంటే. ఈ ఏజింగ్ ఫ్యామిలీస్ తో ఎల్డర్లీ కేర్ నీడ్స్ అనేవి కూడా పెరిగిపోతుంది. అంటే కొంతమంది నర్సింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉండి హ్యూమానిటేరియన్ వాల్యూస్ ఉన్న వాళ్ళకి ఎగ్జాక్ట్లీ.
ఫిజియోథెరపీ.
అంతేకాకుండా nurses, paramedics, hospital and home care లో వీళ్ళకి చాలా షార్టేజ్ ఉంది. ఇండియాలోనే కాదు గ్లోబల్లీ షార్టేజ్ ఉందండి. And last but not the least air traffic controller. మేము ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ మీద సత్యభూషణ్ గారితో ఒక ఎపిసోడ్ చేశాము. ఆయన చెప్పిన మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే ఒక ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ కనీసం నెలకి 8 నుంచి 9 లక్షలు సంపాదించే అవకాశం కూడా ఉందంట అండి. అంటే ఒక మిడ్ కెరియర్ స్టేజ్కి వెళ్ళగానే ఒక 10 ఏళ్ళు అనుభవం దాటిన తర్వాత. అదే ఐటీలో చూసుకుంటే మీకు నెలకి 8 నుంచి 9 లక్షలు రావాలంటే అన్లెస్ మీరు సిఎక్స్ఓ స్పాట్కి వెళ్తే కానీ వెళ్ళలేరు. అండ్ మనము చూసుకుంటే ఎయిర్పోర్ట్స్ యొక్క ఎక్స్పాన్షన్ అనేది పెరుగుతుంది. సో ఖచ్చితంగా మనకి ఏటీసీస్ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ యొక్క అవసరం అనేది ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కెరియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. అండ్ మనము ఇంకా స్కై క్యాబ్స్, ఇప్పుడు కొత్త కల్చర్ వస్తుంది కదా, దుబాయ్ లో ఆల్రెడీ ఎక్స్పెరిమెంటేషన్ అనేది నడుస్తుంది. ఏది స్కై డ్రోన్స్ అంటే మన చిన్న చిన్న అన్న వెహికల్స్, చిన్న చిన్న ఫ్లైట్స్ అన్నట్టు అవి లోకల్ ట్రాన్స్పోర్ట్ కోసం. ఊబర్లో మనం కార్, బైక్ లేకపోతే ఆటోలో వెళ్ళినట్టు చిన్న డ్రోన్ టాక్సీస్ ఉంటాయి. ఆ టాక్సీస్ ద్వారా మనం విత్ ఇన్ సిటీ ట్రావెల్ చేయొచ్చు. వాటికి కూడా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి అవసరం ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయండి. బేసిక్గా ఏంటంటే స్కిల్స్ అప్గ్రేడ్ చేయాలి మనము ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవడానికి. మోస్ట్ ఇంపార్టెంట్లీ కన్వెన్షనల్ కెరియర్ ఏదో ఫ్యాన్సీ టైటిల్ ఉంది కదా లేకపోతే ఫ్యాన్సీ కంపెనీ నేమ్ ఉందని కాకుండా డిఫరెంట్ గా ఆలోచిస్తే మంచిది అని చెప్పేసి అభిజిత్ గారు తెలిపారండి.
చాలా చాలా బాగా చెప్పారండి నవీన్ గారు. ఎందుకంటే ఇందులో మెజారిటీ ఆఫ్ విషయాలు ట్రెడిషనల్, అంటే ఇప్పుడు మనకి IT అనేది ట్రెడిషనల్ అయిపోయింది. ఇప్పుడు IT కాకుండా IT ఇతర ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, దానికి డిమాండ్ ఎంత ఉంది. కానీ ఏంటంటే మనకి ఆబ్వియస్లీ టాలెంట్, మీరు అన్నట్టుగా స్టేడియం ఖాళీగా ఉంది, స్టేడియంలో ఆట జరుగుతుందని ప్రేక్షకులు లేరు, అదే ఉద్యోగాల కోసం వెయిటింగ్. కానీ దానికోసం ఏంటంటే మన ప్రిపరేషన్ లాగింగ్ అన్నమాట. దానికోసం ఏదో కోడింగ్ లేదా మార్కెటింగ్ లేదా కన్సల్టింగ్ అనేది ప్రస్తుతానికి చాలా గ్లామరస్ అనిపించచ్చు. కానీ ఇవన్నీ వీటిలో చాలా ఫిజికల్ కాంపోనెంట్ ఉంది. ఆ ఫిజికల్ కాంపోనెంట్ మన ఇదే విషయం మనం అమెరికాలో కూడా విన్నాం కదా, సో అదే విషయం మనకు కూడా వస్తున్న విషయాన్ని ముందుగా గుర్తిస్తే మన కెరియర్స్ ఏంటంటే కెరియర్ ఆఫ్ కాన్సిక్వెన్సెస్, అంటే ఏది ఈ కెరియర్ వల్ల నా ఫ్యూచర్ నిలబడుతుంది అన్న విషయం మీద ఆలోచన చేయాలి. విండ్ టర్బైన్ టెక్నీషియన్ అనేది అంత గ్లామరస్ గా కనిపించకపోవచ్చు, కానీ ఏంటంటే మీరు క్లీన్ ఎనర్జీ కోసం కాంట్రిబ్యూట్ చేస్తారు. అట్ the same time దానివల్ల మీకు ఆబ్వియస్లీ ఒక సస్టైనబుల్ లైవ్లీహుడ్ వస్తుంది, అది సస్టైన్ అవుతుంది, మీరు కూడా సస్టైన్ అవుతారు. డేటా సెంటర్ ఆపరేటర్ అనేది కొంచెం బ్యాక్ ఎండ్ జాబ్ లా అనిపించవచ్చు, బోర్డ్ రూమ్ జాబ్ కాకపోవచ్చు, కానీ అది ఏఐకి ఒక బ్యాక్ బోన్ లా నిలబడుతుంది. సో ఇవన్నీ జాబ్స్ కావండి, ఇవి నిజంగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి.
ఎక్సలెంట్ అండి. అంటే డిగ్నిటీ మీట్స్ డిమాండ్, ఇది ఒక సిగ్నల్ లాగా మనం భావించవచ్చు. అండ్ ఈ యొక్క గ్యాప్ అనేది మనం ఒక గోల్డెన్ ఆపర్చునిటీ లాగా భావించవచ్చు. స్కిల్స్ అనేది నేర్చుకుంటే మనం ఫ్యూచర్ ప్రూఫ్ అవుతాం. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మీకు ఒక టాప్ టియర్ ఎంబీఏ అనేది అవసరం లేదు, ఏదో ఇలైట్ డిగ్రీ అవసరం లేదు. ఒకటి ఏంటంటే రెడీనెస్ సిగ్నల్, మనము మైండ్ సెట్ కొంచెం మార్చుకొని కొంచెం వైవిధ్యంగా ఆలోచించి కొంచెం డిఫరెంట్ రోల్ తీసుకోవడానికి మనం రెడీగా ఉండాలి. అండ్ దీనికోసం ఒక చిన్న సర్టిఫికేషన్, లేకపోతే ఒక సేఫ్టీ కోర్సు, లేకపోతే ఒక చిన్న ఇంటర్న్షిప్ అవన్నీ చేస్తే వ్యక్తుల యొక్క ప్రొఫైల్ని టాప్కి తీసుకెళ్తాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇప్పుడిప్పుడే గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు ఏంటంటే రిలొకేట్ అవ్వడానికి కూడా రెడీగా ఉంటే ఇంకా డోకానే ఉండదండి. అండ్ అర్లీ కెరియర్లో ఈ రోల్స్ని ఫాల్ బ్యాక్ గా కాకుండా ఏంటంటే ఫ్యూచర్ బెట్స్ గా చూడాలి. అండ్ ఇవన్నీ ఏంటంటే లెస్ క్రౌడెడ్ స్పేస్, మంచి పే కూడా ఇస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్ మనకు ఒక ట్రైన్డ్ డేటా సెంటర్ ఇంజనీర్ తీసుకుంటే 2 సంవత్సరాల్లోనే ఒక మిడ్ లెవెల్ సాఫ్ట్వేర్ డెవలపర్ కంటే ఎక్కువ ఎర్న్ చేస్తాడండి. సో అంత బ్రైట్ ఉంది వీటిలలో ఫ్యూచర్.
నాన్ IT అంటే ఎక్కువగా మనం IT గురించి మనం చాలా బూమ్ అండ్ బస్ట్ ఆల్రెడీ చూసాం, కానీ నాన్ IT careers పరంగా నేను దాదాపు 9 నెలల క్రితం ఒక వ్యక్తిని కలిశానండి. అంటే ఆయన ప్రసంగం ముందు విన్నాను. సో ట్విట్టర్ హ్యాండిల్లో స్పష్టత అనే తెలుగు పేరుతో ఈయన non IT careers, non IT అంటే బేసిక్ ఇంజనీరింగ్ కానీ డిప్లొమా హోల్డర్స్ కూడా రకరకాల లేదా డ్రోన్ టెక్నాలజీ లేదా మెకానికల్ వాళ్ళకి లేదా ఎలక్ట్రికల్ వాళ్ళకి లేదా సివిల్ వాళ్ళకి రకరకాలుగా he is trying to provide guidance along with mentorship అనమాట. సో అలాంటి పర్సన్ ని నేను చూశాను. ఆయన గత 7-8 నెలల్లో కనీసం 60 మందిని ప్లేస్ చేయగలిగాడు అన్న స్టాటిస్టిక్స్ వల్ల నేను ఆయన్ని చెప్తున్నాను. ఆయన పేరు దేవి ప్రసాద్, స్పష్టత అనే ట్విట్టర్ హ్యాండిల్ లో ఉన్నాడండి. ఆయనకి నేను ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా ఒక చిన్న ఒక మైక్రో ఇన్వెస్టర్ గా కూడా నేను, ఎందుకంటే ఇది this is towards future. ఎందుకంటే మన ఐటీలో ఇంత నేను IT వాళ్ళందరికీ నేను వార్నింగ్ బెల్ ఇచ్చే ఉద్దేశం కాదు, కానీ ఎవరైతే ఈ నాన్ IT careers ని అందిపించుకోవడానికి అవకాశం ఉందో వాళ్ళు కూడా దానికోసం నిర్దిష్టమైన సూచనలు అందుకోవడానికి కూడా there are people out there. వాళ్ళ సర్వీసెస్ మనం యూజ్ చేసుకుంటే మనం దాన్ని కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేయొచ్చు. కానీ కొన్ని నెలలు పట్టే ప్రక్రియ ఇది, ఒక రోజులో అయిపోయేది కాదు. So I want to set that expectation also.
And ఇంకోటి చూసుకుంటే ఏంటంటే ఈ ఇట్లాంటి నాన్ ట్రెడిషనల్ జాబ్స్ కి ఒకవేళ ఎవరైనా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఏంటంటే ఒక నెక్స్ట్ 90 డేస్ ప్లాన్ ఏమైనా ఉంటే అది షేర్ చేయండి.
అంటే 90 డేస్ అంటే ఇప్పుడు నేను ఈ పర్టికులర్ వ్యక్తి దగ్గర విన్నది ఏంటంటే 3 to 6 months conditioning లో he is able to meet most of the people's requirements అనమాట. 3 to 6 months of conditioning, 90 may be on the optimistic side, but definitely under.
అదే.
అందుకోసమే he is also trying to catch people. I'm talking about entry level jobs ఉంది. అంటే ఇప్పుడు అతను రకరకాల కొంతమంది స్పోర్ట్స్ ఎంతూజియాస్ట్ ఉంటారు, దాన్ని కెరియర్ కింద మార్చుకోవడం ఎలా అంటే ఇప్పుడు 268 unique number of job codes ఆయన స్టడీ చేశాడు. స్టడీ చేశాడంటే he has made an inventory of it. So just to give you an idea. So అంత అంటే but he's not supporting everything, he has listed them, but he's progressively supporting అనమాట. మనకేంటంటే we have to pick something. అంటే మీరేంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ బట్టి మీరు ఏది దేని వైపు మీరు అంటే ఒకటి బ్యాక్గ్రౌండ్, ఇంకోటి ఇంట్రెస్ట్, ఇంకోటి అంటే interest, passion, plus at the same time అంటే దాని గురించి మీరు ఒక 3 to 6 months పనిచేయడానికి సంసిద్ధత ఉందా. ఇంకొకటి ఏంటంటే కొన్నిసార్లు కొన్ని నాన్ ట్రెడిషనల్ సెక్టర్స్ లో ఎంట్రీ ప్యాకేజెస్ కొంచెం లోగా ఉండొచ్చు. అంటే ఏదో మనకి IT వలన అదే మినిమం 50,000 వస్తే కానీ నేను జాబే చేయను నా అన్న పర్స్పెక్టివ్ తో కూడా you cannot start. ఎందుకంటే ఇప్పుడు on one hand we're facing severe employability issues also. Getting అంటే ఒక స్టెప్ తీసుకుని ఒక అడుగు ముందుకు వేసుకుని ఈ కెరియర్ లాంగ్ టర్మ్ గా ఉంటే నేను షార్ట్ టర్మ్ లో కొంచెం సాక్రిఫైసెస్ కూడా చేయాల్సి ఉంటుంది.
రైట్, ఎక్సలెంట్. సో ఇవన్నీ కూడా మంచి టిప్స్ అండి. Future jobs అనేది ట్రెడిషనల్ కాదు, మనం మెయిన్గా అడాప్ట్ అవ్వాలి. అండ్ స్కిల్స్ నేర్చుకోవడం అంటే పర్క్స్ కాదు, అవి బేసిక్ ఏంటంటే సర్వైవల్ నీడ్ అన్నట్టు. సో ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్స్ అనేది కమెంట్ చేయండి. అండ్ అభిజిత్ బహదూరి గారు రాసిన ఫుల్ బ్లాగ్ యొక్క లింక్ ఈ ఎపిసోడ్ డిస్క్రిప్షన్ లో ఉంటుందండి. అండ్ మీరు ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే కనీసం ముగ్గురు ఫ్రెండ్స్కి ఎవరితోనైనా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో, అంటే ఈ సిరీస్లో భాగంగా ఇంకో ఎపిసోడ్లో మంచి మైండ్ బ్లోయింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు నేర్చుకుంటూనే ఉండండి. నేర్చుకుంటేనే మీరు వృద్ధిలోకి వస్తారు. మీరు మీ ప్రిపరేషన్ తోనే, మీ ప్రిపరేషన్ మీకు శ్రీరామ రక్ష. So go for a future job.
Excellent. ఇంకా ఎపిసోడ్ కంక్లూడ్ చేసే ముందు పొడుపు కథ యొక్క ఆన్సర్ రివీల్ చేయాలి కదా. ఎవరన్నా మీరు ఆల్రెడీ గెస్ చేసి ఉంటే మీకు ప్యాట్ ఆన్ the back అండి. గెస్ చేయని వాళ్ళకి అండ్ క్వశ్చన్ మర్చిపోయిన వాళ్ళకి క్వశ్చన్ ఏంటంటే, నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీదకు కత్తి తెస్తే కానీ మళ్ళీ నడవదు, ఏమిటది? ఆన్సర్ పెన్సిల్ అండి. ఓకే, సో అది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు
మరో అద్భుతమైన పొడుపు కదండి, చాలా బాగుంది యాక్చువల్గా. ఇది నాకు తట్టలేదు కానీ చూసారా ఎంత సింపుల్ గా ఉంది.
<laughs> సో ఎప్పటిలాగానే మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు షేర్ చేయండి. అంతేకాకుండా guest speaker suggestions, topic recommendations ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఈమెయిల్ అడ్రస్ tgvtelugu@gmail.com. So friends, వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV Telugu. TGV Telugu
మీ జీవితానికే వెలుగు.
మళ్ళీ మరో ఎపిసోడ్లో మరో మంచి టాపిక్ తో కలుసుకుందాం, లేదా మరో మంచి గెస్ట్ తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, take care, love you all, bye అండి.